ADHIRIPOYE NAA VANTA RUCHULLOKI స్వాగతం. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి నా స్టైల్లో చేసిన బెండకాయ మటన్ కర్రీ అండి. ఇది నా స్టైల్లో చేశాను, తప్పకుండా అందరికీ నచ్చుతుంది, ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా కొన్ని ఎండుమిరపకాయలు, మిరియాలు, కొద్దిగా చిన్న పట్టాని, అలాగే కొన్ని లవంగాలని, మినప్పప్పు ఒక 1 స్పూన్, ఒక బిర్యానీ ఆకు, కొబ్బరిని ఇలాగా కడాయిలో వేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేగనివ్వాలండి. సో ఇలాగా వేయించేసిన ఈ మసాలాని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనిద్దాం. అంతలోపు ఈ మసాలా చల్లారే వరకు మనము ఇదే కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కని కట్ చేసి దాన్ని కొద్దిగా దోరగా వేయించుకుందాం. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి కొద్దిగా పసుపుని వేసేసి వీటిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మటన్ని మనం బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు వేగిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఈ మటన్ని ఈ కడాయిలోకి యాడ్ చేసేసుకోండి. సో మనం ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ కడాయిలోనే కుక్ చేస్తున్నామండి. ఒకవేళ మీకు ఈ కడాయిలో కుక్ చేయడము లేట్ అవుతుంది అంటే మీరు కుక్కర్లో వేసేసుకోండి ఈ విధంగా టమాటోస్ని ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత. సో ఇప్పుడు మటన్ని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పుని కూడా వేసుకొని కలిపేసుకోండి. ఎందుకంటే మటన్ చప్పగా ఉండకుండా కొద్దిగా బ్యాలెన్సింగ్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక 4 టమాటోస్ని ఈ విధంగా కట్ చేసి మనము బాగా కలిపేసుకొని 15 నిమిషాల వరకు సిమ్ముపై ఉంచి స్టవ్ మూత పెట్టేసుకొని మనము ఉడకనిద్దాం. సో ఇందులో మనము నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి, because అందులో నుంచే నీళ్లు మనకి ఊరుతాయి కాబట్టి. ఒకవేళ మీకు నీళ్లు కావాలి అనుకుంటే మీరు నీళ్ళు యాడ్ చేసుకోండి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి. సో నేనైతే ఈ విధంగానే నేను కడాయిలో 15 నిమిషాల వరకు కుక్ చేసుకున్నానండి. అది కుక్ అయ్యేలోపు ఇంకో సైడ్ స్టవ్ పైన ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని బెండకాయ ముక్కల్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇవి దోరగా వేగేంత వరకు ఈ నూనెలో ఫ్రై చేసేసుకొని ఈ కడాయిని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత 15 నిమిషాల తర్వాత నేను ఇలాగా మూత తీసి చూసేసరికి చూసారు కదండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. సో మీకు నీళ్లు రాలేదు అని అనిపించినప్పుడు కొన్ని నీళ్లు తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మటన్ కర్రీని బెండకాయలు వేయించిన ఈ కడాయిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలాగా షిఫ్ట్ చేసేసి ఇప్పుడు మనము స్టార్టింగ్లో పౌడర్ చేసుకోవాలని చెప్పాను కదండి. కొబ్బరి, మినపప్పు, మిరియాలు అవన్నీ చూపించాను కదా, దాన్ని ఇలాగ చల్లగా అయినాక పౌడర్ చేసుకున్నాను. మీకు కారం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, లేదంటే ఇదే మసాలాతో మీరు కుక్ చేసుకోవచ్చు. 5 నిమిషాల వరకు మీరు మూత పెట్టి కుక్ చేశారనుకోండి, చూసారు కదండి ఎంత బాగా అసలు మీరు చూసినప్పుడు స్టార్టింగ్ నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, అబ్బా ఇంత వాటర్ వాటర్ అని అనుకుండొచ్చు. కానీ మసాలా పౌడర్ కలిపిన తర్వాత చూసారు కదా ఎంత చిక్కగా ఎంత రిచ్గా రెడీ అయిందో ఈ కర్రీ. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ బెండకాయ మటన్ కర్రీని మీరు చపాతీతో, పూరితో, అన్నంతో మీకు ఎలాగ కాంబినేషన్ కావాలో ఆ విధంగా మీరు కాంబినేషన్ని మీరు సెట్ చేసుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ మటన్ కర్రీ. నా స్టైల్లో చేసిన ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా మటన్ కూడా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. తప్పకుండా మీ ఇంట్లో ఈ బెండకాయ మటన్ని ట్రై చేసి చూసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలాగ కుదిరిందో. అలాగే నా వీడియోస్ని మీరు చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. నా వీడియోస్ని ఇలాగే చూస్తూ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.